మెట్ట ప్రాంతపు ఆరాధ్య దేవతగా, భక్తుల కొంగు బంగారంగా, ప్రతి భక్తికి ప్రతిరూపంగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, అంటరానితనం నిర్మూలన కర్తగా విరాజిల్లుతున్న నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దుత్తలూరు మండలం నర్రవాడ శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు మొదటి రోజు నిలుపు పసుపు కుంకుమ దంచుడు కార్యక్రమం మొదలై సంతానం లేని వారికి సంతానం కోసం మొరబడతారు. మూడవ రోజు అమ్మవారి గ్రామోత్సవం వడ్డిపాలెం గ్రామోత్సవం వెంగమాంబ పుట్టినీళ్ళు అయినటువంటి వడ్డిపాలెం నుంచి నర్రవాడ దండి వరకు గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ గ్రామోత్సవంలో వెంగమాంబ గురువయ్య స్వాములను చూసి తరించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. బుధవారం నాడు వెంగమాంబ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కళ్యాణానికి సుమారు 5 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు.
శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలము నర్రవాడ గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలి అమ్మవారి బ్రహ్మోత్సవములు ఈరోజు మన కార్యనిర్వహణ అధికారి గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు అందరూ ఈరోజు అంకురార్పణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మొట్టమొదటిసారి మనకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనకి అమ్మవారి అంకురార్పణ రోజున ఉదయమనే అమ్మవారికి స్థపనా కార్యక్రమము మరియు పుష్ప అలంకరణ, ఆ తదుపరి హోమము, ఆ తదుపరి కలశ స్థాపన కార్యక్రమం అయిపోయింది. ఇకపోతే సాయంత్రము 9 గంటల దగ్గర నుంచి అమ్మవారి పుట్టింటి దగ్గర పసుపు కుంకుమ కార్యక్రమం జరుగుతుంది. రేపు వచ్చేసి అమ్మవారి 4 గ్రామముల ఉత్సవం చేసుకుంటూ ఈరోజు తెల్లవారుజామునికి అమ్మవారి సంస్థానంలోకి వచ్చేస్తారు. మూడు పుట్టింటి దగ్గర నుంచి కూడా పచ్చవారు, వేమూరివారు, తుమ్మరవారు మరియు భక్తులు మరియు పెద్దలు మరియు అందరూ 50 మంది భక్తులు కూడా అందరూ ఈరోజు నాలుగూళ్ళు గ్రామంలో తిరిగి తెల్లవారుజాముకి ఉదయం 5 గంటలకల్లా అమ్మవారి సన్నిధానంలోకి వచ్చేస్తారు. ఇక తెల్లవారిన దగ్గర నుంచి కూడా అమ్మవారి సంతానం లేని వారు వరపడుట, మంగళవారం రోజు కూడా పగల ఉత్సవము సంతానం లేని వారు వరపడుట, బుధవారం రోజున అమ్మవారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయంత్రం వచ్చేసి అమ్మవారి పెద్ద ఉత్సవం కార్యక్రమం ఉంటుంది. గురువారం రోజున అమ్మవారి పొంగళ కార్యక్రమం ఉంటుంది. ఇదే విధంగా ఈ 5 రోజులు అమ్మవారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవములు జరుపుటకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా, భక్తులకి ఎటువంటి ఇబ్బందికరం కూడా లేకుండా వచ్చిన వాళ్ళందరికీ దైవ దర్శనము మరియు తీర్థములు ప్రసాదములు కూడా మన దేవస్థానమైన కార్యనిర్వహణ అధికారి గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు. జై శ్రీరామ్.
ఓం శ్రీ నమః. ఏటా జరిగేటటువంటి వెంగమాంబ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఎంతోమంది భక్తులు, రాజకీయ ప్రముఖులు, గ్రామ పెద్దలు, ధర్మకర్తలు మధ్య చాలా అట్టహాసంగా మొదలైంది. ఈరోజు అమ్మవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. మరియు ఈరోజు మధ్యాహ్నం నుంచి ఆడపడుచు అంతా కూడా పసుపు కుంకుమ దంచడం ప్రారంభించడంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఈ రోజు నుంచి 5 రోజుల వరకు కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. తదుపరి బుధవారం రోజు అమ్మవారి కళ్యాణము, ఉత్సవము, ఆ తర్వాత ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తరించవలసిందిగా భక్తులందరికీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.